హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి అండ్ హైప్ కూడా చేయండి. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే ఇంపార్టెంట్. ముందు రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది అన్నది చూద్దాం. King of Pentacles, the Moon and Death under the deck, Five of Pentacles. మీలో చాలామంది రీసెంట్ పాస్ట్లో సెపరేట్ అయ్యారు, సెపరేషన్ అయితే జరిగింది. ఎక్స్పెక్టెడా అన్ఎక్స్పెక్టెడా అని కాదు, ఒక పర్సన్ మీ ఇద్దరిలో ఒక పర్సన్ స్టేబుల్ యాక్షన్ తీసుకోకపోవడం వల్ల జరిగింది. అండ్ ఒకవేళ జరగలేదు అని అంటే మీరు ఇంకా రిలేషన్షిప్లోనే ఉన్నారు అని అంటే రీసెంట్ పాస్ట్లో రిలేషన్షిప్లో ఉన్న ఒక లోన్లీనెస్ అయితే ఉంది మీ రిలేషన్షిప్లో, ఒక స్టెబిలిటీ లేదు. ఎందుకంటే moon energy, over thinking, confusion. So recent పాస్ట్లో మేబీ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. సో అందువల్ల మీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోవడం అయితే జరిగింది. And Five of Pentacles under the deck ఖచ్చితంగా మిస్సింగ్ ఎనర్జీ. మీరు సెపరేట్ అయిపోయినా మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, కేన్సర్, స్కార్పియో, వాటర్స్ అని అయి ఉండొచ్చు, especially Pisces and Scorpio. So present ఏం జరుగుతుంది అన్నది చూద్దాం. Wheel of Fortune, Seven of Pentacles, Two of Swords and the Devil. Again ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎట్స్ అని ఉండొచ్చు, especially Capricorn. So Two of Swords, Seven of Pentacles and Wheel of Fortune. ఏదైతే మీ రిలేషన్షిప్లో చేంజెస్ వచ్చాయో అవి మీకు మీరు ఓవర్కమ్ అవ్వడానికి మీకు చాలా కష్టం అవుతుంది అనమాట. సో ఎలా ఓవర్కమ్ అవ్వాలి ఏంటి?
ఇవి ఆలోచిస్తున్నారు. Why? Because ఇంకా మీరిద్దరూ అబ్సెసివ్గా అయితే థింక్ చేస్తున్నారు. డెవిల్ ఎనర్జీ అయితే ఉంది. Because మీరు సెపరేట్ అయిపోయినా మీ ఇద్దరి మధ్య ఒక బాండ్ ఏదైతే ఫామ్ అయిందో దాని నుంచి అయితే మీరు కంప్లీట్గా ఇంకా బయటికి రాలేదు. సో ఏం చేయాలి అని అయితే ఇద్దరు ఆలోచిస్తున్నారు. నాకు ఇక్కడైతే ఇంకా ఇద్దరు మూవ్ ఆన్ అవ్వలేదు. ఈ చేంజెస్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఒకవేళ మూవ్ ఆన్ అవ్వాలనే ఎలా అవ్వాలి, ఈ థాట్లోనే ఎక్కువ ఉన్నారు. అండ్ టూ ఆఫ్ సోర్డ్స్ అంటే being at some cross roads అనమాట. అంటే నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి, రీయూనియన్ జరుగుతుందా లేదా, లేదా మేము సెపరేట్ అయిపోతామా, అసలు మా రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అన్నట్టు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇద్దరు వెయిటింగ్, ఇక్కడ యాక్షనే కనిపించట్లేదు. మీరు యాక్షన్ తీసుకున్నట్టు కనిపించట్లేదు, మీ పర్సన్ కూడా యాక్షన్ తీసుకున్నట్టు కనిపించట్లేదు. ఇద్దరు స్టక్ అయిపోయారు. Why? Because seven of pentacles. Seven of pentacles అంటేనే waiting mode. And wheel of fortune, ఏదైతే చేంజెస్ వచ్చాయో ఆ చేంజెస్ మీరు యాక్సెప్ట్ చేయాలి అండ్ చేయడానికి చూస్తున్నారు కూడా. ఖచ్చితంగా మీ ఇద్దరిలో ఒకరు లేదా మీరిద్దరు కూడా న్యూ బిగినింగ్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. మళ్ళీ మేము కలిసి ఉంటే బాగుంటామేమో, కలిస్తే బాగుంటుంది బాగుంటామేమో. ఎవరైతే సెపరేషన్లో లేరో మేబీ రైట్ నో చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. బట్ మళ్ళీ అంటే మేము కలిసి ఉండగలమా లేదా, అసలు ఎందుకు ఇన్ని డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, ఇలా రకరకాల థాట్స్ అయితే ఉన్నాయి. బట్ మీ రిలేషన్షిప్ అయితే రైట్ నో అయితే యాజ్ యూజువల్గా లేదండి. చాలా మంది సెపరేషన్లో ఉన్నారు, కొంతమంది కలిసే ఉన్నా విడిగా ఉన్నట్టే ఉన్నారు, కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది. అండ్ ప్రెసెంట్ సిచ్యువేషన్లో అయితే నాకైతే కమ్యూనికేషన్ కూడా కనిపించట్లేదు. ఒక సైలెంట్ ట్రీట్మెంట్, మీరు మీ పర్సన్కి సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మీ పర్సన్ కూడా మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. సో అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ ఆలోచనలు ఏంటి, ఇవన్నీ చూద్దాం. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? Queen of swords, ten of wands, four of pentacles, under the deck the empress. Me person అయితే తనైతే రైట్ నో యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. Because మీ ప్రవర్తన తనకి ఏమనిపిస్తుంది అంటే మీరు చాలా స్ట్రబన్ అని, మీకు చాలా కోపం ఎక్కువ అని, మీరు అర్థం చేసుకోరు, ఏం మాట్లాడినా గొడవ పడతారు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారు. లేదా ఏం మాట్లాడినా మీ పాయింటే కరెక్ట్ అనుకుంటారు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారు. బట్ తను చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు ఎమోషనల్లీ. ఎందుకంటే టెన్ ఆఫ్ వాండ్స్, చాలా ఎమోషన్స్ చెప్పుకోకుండా దాచుకోవడం వల్ల అది మీ పర్సన్కి బర్డెన్ అవుతుంది. బట్ రైట్ నో కూడా తను ఇంకా ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకోవడం లేదు. Because four of pentacles, holding himself back emotionally. తనైతే రైట్ now మాట్లాడాలని అయితే అనుకోవడం లేదు. మీరు చాలా స్టబన్ అని, మీకు చాలా కోపం ఎక్కువ అని ఇవన్నీ ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదని కూడా చూద్దాం. బట్ ఫీలింగ్స్ వైజ్ అయితే తను చాలా ఎమోషనల్లీ చాలా క్యారీ చేస్తున్నారు. మీరు చాలా స్టబన్, మీ మాట వినాలి అని. But at the same time మీ మీద రెస్పెక్ట్ కూడా ఉంది. అండ్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మిమ్మల్ని ఎవరో ఒక ఉమెన్ కంట్రోల్ చేస్తుంది. మేబీ మీ మదర్ అవ్వచ్చు, లేదా మీ ఇంట్లో ఎవరైనా ఒక ఉమెన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు, లేదా మీ సిస్టర్ అయి ఉండొచ్చు అని మీ పర్సన్ ఒక ఫీలింగ్. సో మీ ఫీలింగ్స్ చూద్దాం మీ పర్సన్ పట్ల. డెవిల్, ఫోర్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా సెపరేషన్లోనే ఉన్నారు ఇక్కడ. The world and the fool under the deck. మీరు చాలా ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు మీ పర్సన్ గురించి. మీకు మీ పర్సన్ లేకుండా ఉండడం చాలా చాలా కష్టం. బట్ మీరు రెసిస్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీరు మాట్లాడితే మీ పర్సన్ మాట్లాడేస్తారని మీకు తెలుసు. బట్ మీరు ఈసారి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కన పెట్టకూడదు. ఏదేమైనా సరే మీ పర్సన్ కాల్ చేసేదాకా లేదా మీ పర్సన్ యాక్షన్ తీసుకునేదాకా మీరు తీసుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు దాన్ని చాలా చాలా ఎక్కువగా రెసిస్ట్ చేసుకుంటున్నారు because devil energy. And మీలో కొంతమంది ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారని ఒక ఫీలింగ్ ఉంది. అండ్ మీ పర్సన్ లైఫ్లో ఒక థర్డ్ పార్టీ ఉంది, అది ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. వాళ్ళ వల్ల మీ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయని ఒక ఫీలింగ్ అయితే మీకు చాలా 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 స్ట్రాంగ్గా ఉంది. And the world right now మీరు ఏంటంటే కొంచెం టైం విడిగా స్పెండ్ చేయాలి, లో కొంచెం ఒంటరిగా కూర్చోవాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. సో మీరు కూడా ఇక్కడ ఆలోచిస్తున్నారు కానీ యాక్షన్ తీసుకోవాలి నాకు ఇంటెన్షన్ అయితే నాకు కనిపించడం లేదు. సో మీరు ఏంటంటే ఓకే నెక్స్ట్ ఏంటి నా లైఫ్లో దాని గురించి ఆలోచిద్దాం, తిను కాల్ చేసేదాకా లేదా మీ పర్సన్ కాల్ ఆ టెక్స్ట్ చేసేదాకా మీరు అలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నారు. అంటే లేదు నేనైతే చేయను, నేను ఎప్పుడు నేనే ముందుకు వెళ్ళాలా, ఎప్పుడు నేనే ముందు యాక్షన్ తీసుకోవాలా, అటు సైడ్ నుంచి ఏ యాక్షన్ రాదా అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరున్నారు. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దాం. Eight of swords, king of wands, king of cups and ace of swords. తనకి తీసుకోవాలని ఉంది seven of cups, but stuck energy ఉంది, కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది because eight of swords energy ఉంది ఇక్కడ. అండ్ కింగ్ ఆఫ్ వాండ్స్, మీరంటే ప్యాషనేట్ ఎనర్జీ ఉంది, ఎమోషన్స్ ఉన్నాయి, ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, బట్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. సో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. మేబీ నియర్ ఫ్యూచర్లో తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఇమీడియట్ ఫ్యూచర్లో అయితే తను సాలిడ్ యాక్షన్ తీసుకునే అవకాశం అయితే లేదు because తను completely feeling stuck. And ace of swords అంటే క్లారిటీ.
సో మీ పర్సన్ ఇప్పుడు క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, because చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం అది కూడా. ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో. Nine of Cups, the Lovers, Four of Swords and Eight of Wands. మీరు కూడా తీసుకోవాలనున్నా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మీరు కావాలని కమ్యూనికేట్ చేయట్లేదు, నేను ఆల్రెడీ చెప్పాను, because Four of Swords. But మీకు మాట్లాడాలని ఉంది, బట్ మాట్లాడకూడదని కూడా ఉంది. ఆ రెండింటి మధ్య జగలవుతున్నారు because మీరు కూడా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారని నేను ఆల్రెడీ చెప్పాను, because lovers energy. But మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు, మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. బట్ మీరు ఎంతవరకు రెసిస్ట్ చేసుకోగలరు అన్నది మీ మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fires అని ఉండొచ్చు, సింహరాశి, ధనుసు రాశి ఆర్ మేషరాశి. సో అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటనొచ్చు. Five of Cups, Eight of Pentacles, Seven of Cups, under the deck the Hermit. ఖచ్చితంగా ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు, చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉంటారు. మీ మీద మీరు ఎక్కువ ఫోకస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు, మీ వర్క్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. అండ్ హెర్మెట్ అంటే ఒక స్పిరిచువల్ అవేకనింగ్ అని కూడా చెప్పచ్చు. And seven of కన్ఫ్ seven of cups అంటే ఖచ్చితంగా ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ, తను ఏం చేస్తూ ఉంటారని మీరు ఆలోచిస్తూ, మీరేం చేస్తూ ఉంటారని మీ పర్సన్ ఆలోచిస్తూ. Clarified by Eight of Wands, Six of Pentacles, Strength and Queen of Cups. Communication కోసం వెయిట్ చేస్తూ ఎక్కువగా మీరు మీరు స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తారు. బట్ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తారు, బట్ వస్తుందా లేదా అన్నది అంత క్లారిటీ లేదు, because ఇక్కడ మీరిద్దరూ చాలా మిస్సింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఓన్లీ నాకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కనిపిస్తున్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ కమ్యూనికేషన్ వస్తుంది అనేది ఇక్కడ లేదు, because ఇద్దరు కన్ఫ్యూజన్ అండ్ స్టాక్ ఎనర్జీలో ఉన్నారు, మిస్సింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీరు మోర్ ఓవర్ మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, which is very good, because మనం మన మీద ఎంత ఫోకస్ చేస్తామో మనం లైఫ్ అంత బాగుంటుంది. ఓకే, సో ఎక్కువ మనం అవతల వ్యక్తుల గురించి ఆలోచిస్తూ ఉంటాం, బట్ ఫస్ట్ మనం మన గురించి ఆలోచించుకోవాలి. సో ఇక్కడైతే నాకు రియూనియన్ అయితే కనిపించట్లేదు, బట్ మీలో ఒక అవేర్నెస్ వస్తుంది, మీ గురించి మీరు ఎక్కువ ఫోకస్ చేస్తారు, మీ మీ లైఫ్ మీకు నచ్చినట్టు బతకడానికి ట్రై చేస్తారు. So let's see the guidance from universe. Ten of Pentacles, the Star, King of Swords and Knight of Cups. Again be logical, అంటే ఎమోషనల్గా ఉండొద్దు అండ్ హీల్ అవ్వండి. మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా over thinking, anxiety, depression. And Ten of Pentacles financially మీకు చాలా చాలా గ్రోత్ కనిపిస్తుంది అండ్ ఫ్యామిలీ సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. నైట్ ఆఫ్ కప్స్ మీకు ఏమైనా ఎక్కడైనా చెప్పాలి అని అనిపిస్తే, మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనిపిస్తే ఒక్కొక్కసారి లేట్ అయిపోవచ్చు, because మీరు చాలా స్లో మూవింగ్ ఉండడం వల్ల. సో అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఏమైనా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అన్నప్పుడు మీరు ఎక్స్ప్రెస్ చేయొచ్చు.
అంటే త్వరగా ఎక్స్ప్రెస్ చేయాలని అర్థం. Past life relationship, you have known each other before. మీకు మీ పర్సన్కి పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ ఉందని అర్థం. You deserve love, you are lovable. So ఎవరైతే నేను దేనికి డిజర్వ్ కాను, నేను అంత వర్తీ కాను అని మిమ్మల్ని మీరు ఎక్కువ తక్కువ చేసుకుంటుంటారు, ఇక్కడ మెసేజ్ ఏంటంటే no, you deserve love, true love. This is the romance of your lifetime. So కొంతమందికి ఇది ఖచ్చితంగా ట్రూ లవ్, బట్ ఇది కంప్లీట్ ఎండింగ్ అని కాదు, టెస్టింగ్ టైం అని కూడా చెప్పచ్చు మీ రిలేషన్షిప్కి. మీరు సర్వైవ్ అయ్యి తట్టుకుని నిలబడతారా లేదా అన్నది కూడా ఒక పాయింటే. సో ఇక్కడ ఒక మెసేజ్ వచ్చింది చూద్దాం. Healing heart, healing from heartbreak, freedom from toxic relationship or or addiction. Yeah, మీలో మీరిద్దరూ కూడా ఇప్పుడు హీల్ అవుతున్నారు. అంటే మీరు టాక్సిక్ అని కాదు, but me relationship right now battling, అంటే మీరు సర్వైవింగ్ మోడ్లో ఉన్నారు. And mask, not showing true feelings, hide, pretend, delude and gaslighting. ఖచ్చితంగా మీరు మీ ట్రూ ఫీలింగ్స్ చెప్పుకోవట్లేదని అర్థం. The phoenix, new phase, rekindle, renew, transformation, growth and change. నేను ఆల్రెడీ చెప్పాను మీకు, మీకు ఇది ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్. మీ రిలేషన్షిప్లో ఏది జరిగినా ఇప్పుడు మీరు ఎండింగ్ అయినా న్యూ బిగినింగ్ అయినా ఈ ప్రాసెస్లో మీరు చాలా చాలా చేంజ్ అవుతారు. మీ లైఫ్లో చాలా పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి. ఎస్పెషల్లీ మీలో చాలా మంచి ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరగబోతుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.